Pattadar passbook సంబంధించి మనం ఎన్ని రోజుల సమయం పడుతుంది, అలాగే ఎన్ని రోజులు సమయానికి మన చేతికి వస్తుంది, ఏ విధంగా వస్తుంది, స్టేటస్ మనం ఏ విధంగా తెలుసుకోవాలి అనే విషయాల్ని ఈ వీడియో ద్వారా మనం చూద్దామండి. అయితే ఈ స్టేటస్కి సంబంధించి మనం చూసినట్లయితే pattadar passbook ఇప్పుడు QR కోడ్తో వస్తుంది. ఈ QR కోడ్తో మనకి ఏ విధంగా ఉంటుందనేది మీరు ఈ స్క్రీన్లో చూడొచ్చు. పొలం తాలూకా భూమి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత సబ్ రిజిస్టార్లో ఆటోమిటేషన్ జరుగుతుంది. ఈ ఆటోమిటేషన్ అంటే పట్టాదార్ పాస్బుక్లో ఖాతా నంబర్ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. ఈ జనరేట్ అయిన తర్వాత ఫిజికల్గా పాస్బుక్ కొరకు ఎంఆర్ఓ ఆఫీస్ని అప్రోచ్ అవ్వాల్సి ఉంటుంది. అయితే ముందుగా మనం దరఖాస్తు అనేది చేసుకోవాలి. అయితే ఈ దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సిన పత్రాలు చూసుకున్నట్లయితే ముందుగా పొలం తాలూకా స్టాంపు కాగితాలు, అలాగే ఆధార్ కార్డు, తర్వాత 3 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఆధార్కి లింక్ అయినటువంటి ఫోన్ నంబరు ఇవి కావాల్సి ఉంటుంది. ఇవి సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఈ ఫైల్ మొత్తాన్ని ఎంఆర్ఓ ఆఫీస్కి పంపించడం జరుగుతుంది. ఎంఆర్ఓ ఆఫీస్ వారు దాన్ని ఎంక్వైరీ చేసి అన్నీ కరెక్ట్గా ఉన్నాయనుకుంటే మనకి అప్రూవల్ చేయడం అనేది జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం అప్లై చేసినటువంటి దగ్గర నుంచి 30 రోజుల కాల వ్యవధిలో జరుగుతుంది. అయితే ఈ 30 రోజుల కాల పరిమితిలో మనకి ఏం జరిగింది అనే యొక్క వివరాలు మనం స్టేటస్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. ఇది గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేస్తున్నాం కాబట్టి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మనం మనకి అప్లికేషన్ నంబరు ద్వారాగా ఈ యొక్క స్టేటస్ని మనం తెలుసుకోవచ్చు. ఆ స్టేటస్లో మనకి అప్రూవల్ అయిన తర్వాత దాంట్లో మనకి రిజిస్టర్ పోస్ట్కి సంబంధించిన RMS number కూడా డిస్ప్లే చేయడం అనేది జరుగుతుంది. ఆ డిస్ప్లే చేసిన దగ్గర నుంచి మనకి పోస్టల్ ద్వారాగా ఇంటికి అనేది రావడం జరుగుతుంది. అయితే ఈ పోస్టల్ ఆ దగ్గర నుంచి వచ్చిన తర్వాత మనం ఎప్పుడైతే ఆ యొక్క వెబ్సైట్లో RMS నంబర్ని డిస్ప్లే చేస్తారో ఆ యొక్క RMS number సహాయంతో పోస్ట్ ఆఫీసు వెబ్సైట్ ద్వారా కూడా మనకి పోస్ట్లో ఎంతవరకు వచ్చింది అన్న విషయాల్ని మనం చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఆ పాస్ పుస్తకం అనేది పంపించిన దగ్గర నుంచి ఆ స్టేటస్ అనేది మనకి ఎక్కడుంది అనే విషయాల్ని క్షుణ్ణంగా తెలుసుకోవచ్చు. అదేవిధంగా మనం ఇది చెన్నై నుంచి రావడం అనేది జరుగుతుంది. ఈ పాస్ పుస్తకము మనకి చేరుకోవడానికి ఇంకొక 15 రోజుల కాలపరిమితి పడుతుంది. మొత్తం టోటల్గా 45 రోజుల నుంచి 60 రోజుల కాలపరిమితి అనేది పడటం అనేది జరుగుతుంది. ఈ విధంగా మనకి పాస్ పుస్తకం అనేది ఇంటికి రావడం అనేది జరుగుతుంది.
కొన్ని సందర్భాలలో ఆటోమిటేషను జరగకపోవటం వలన మనకి ఖాతా నంబరు జనరేట్ అవ్వదు. అది సర్వే నంబర్లో ప్రాబ్లమ్స్ ఉండటం వలన లేకపోతే మరే కారణాల చేతను ఈ యొక్క ఖాతా నంబర్ అనేది జనరేట్ అవ్వదు. అప్పుడు సబ్ రిజిస్టార్లో జనరేట్ కాని పక్షంలో మనం పాత పద్ధతిలోనే ఈ యొక్క పాస్బుక్ని మనం పెట్టుకోవడం, దరఖాస్తు చేసుకోవడం అనేది జరుగుతుంది. అది ఇదే విధంగా మనం దరఖాస్తు చేసుకొని ఎంఆర్ఓ ఆఫీస్ ద్వారాగా మనం పాస్బుక్ పొందడం జరుగుతుంది. ఇప్పుడు పాస్బుక్ డైరెక్ట్గా మన ఇంటి అడ్రస్కే రావడం జరుగుతుంది. పాత పద్ధతిలో మనం దరఖాస్తు చేసినటువంటి పాస్బుక్లు మనం ఎక్కడైతే దరఖాస్తు చేసుకున్నామో అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చేవి. ఇప్పుడు ఆ పద్ధతి లేదు. కనుక డైరెక్ట్గా మనం ఒకసారి అప్రూవల్ కనుక జరిగినట్లయితే తప్పకుండా అది మన ఇంటికే పాస్బుక్ అనేది డెలివరీ అవుతుంది. ఈ విధంగా మనం పాస్బుక్ అనేది పొందవచ్చు. ఈ స్క్రీన్ మీద మీరు చూసినట్లయితే ఈ వెబ్సైట్ల ద్వారాగా మనం స్టేటస్ని బ్రీఫ్గా చెక్ చేసుకోవచ్చు తరువుగా. అయితే మనకి ఈ యొక్క పాస్బుక్లు చెన్నై నుంచి రావడం జరుగుతుంది.